హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ అలా ఆంధ్రప్రదేశ్. అలా ఆంధ్రప్రదేశ్ ఇది మన ఛానల్, మనందరి channel. Andhra Pradesh union of working journalist సంబంధించి 69వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు గుంటూరులో చాలా ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో భాగంగా గుంటూరు నగరంలో నూతనంగా ఏర్పడిన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆవిర్భావ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారనమాట. ఈ సందర్భంగా నగర కమిటీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అందుల పాఠశాలలో పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కల పెంపకం వంటి కార్యక్రమాలు నిర్వహించారు. 1957లో స్థాపించిన ఏపీడబ్ల్యూజే జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తూ అక్రిడేషన్లు, హెల్త్ ఇన్సూరెన్స్, లేక ఇళ్ల స్థలాలు వంటి అనేక ప్రధాన సమస్యలను పరిష్కరించడంలో ఏపీడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు ఎస్ఎన్ మీరా, జిల్లా కార్యదర్శి కె రాంబాబు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పి భక్తవత్సలరావు, జిల్లా కమిటీ సభ్యులు శ్యామ్ నాయక్, నగర కమిటీ అధ్యక్షుడు కొంగన వెంకయ్య, గౌరవ అధ్యక్షులు కె తిరుపతి రెడ్డి, కార్యదర్శి కార్తీక్, అలాగే ఉపాధ్యక్షులు బి వెంకటేశ్వరరావు, ఏ వీరభద్రరావు, సహాయ కార్యదర్శులు జి అప్పారావు, కె సుజీరావు, రామ్ భాస్కర్, కోశాధికారి సుబాని, కార్యవర్గ సభ్యులు చెరుకు సుబ్బారావు, వహీదు, రఘునాథ్ రెడ్డి, పి కోటేశ్వరరావు, విశాలాంధ్ర జిల్లా ఇన్ఛార్జి నరసింహరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజే ఆవిర్భావ ప్రాధాన్యతను వివరించారు. 1957లో మానుకొండ చలపతిరావు జర్నలిస్టుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా యూనియన్ ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే జర్నలిస్టులు ఎప్పుడు ఎలాంటి సమస్యలు ఎదురైనా కూడా తక్షణమే స్పందించి పరిష్కారానికి కృషి చేసే ఏకైక యూనియన్ ఏపీడబ్ల్యూజే అని పేర్కొన్నారు. సమిష్టిగా పనిచేసి యూనియన్ బలోపేతానికి కృషి చేయాలని నాయకులు పిలుపునిచ్చారనమాట. ఇంకా ఆ నాయకులు ఏం మాట్లాడారో చూద్దామా? మరింత కాల్సిన
వర్ధిల్లాలి ఏపీడబ్ల్యూజే, వర్ధిల్లాలి ఏపీడబ్ల్యూజే, వర్ధిల్లాలి పాత్రికేయుల ఐక్యత, వర్ధిల్లాలి పాత్రికేయుల ఐక్యత, వర్ధిల్లాలి ఐజేయు.
వైభవంగా నిర్వహించుకోవటం, అలాగే నగర కమిటీ ఆధ్వర్యంలో చిన్న సేవా కార్యక్రమాల్లాగా సరుకులు, యాపిల్ పళ్ళు, అలాగే పండ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ నిత్యావసర వస్తువులు ఈ ఆశ్రమంలో ఇవ్వటం మంచిదని భావించి ఇక్కడ పంపిణీ చేయడానికి.
పాత్రికేయ వృత్తికి కట్టుబడి ప్రపంచంలో ఒక ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే విలేకరులు జర్నలిస్టులు వారి యొక్క సంక్షేమం కోసం ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అక్రిడేషన్ కార్డులు అయితేనేమి, మరి బస్ పాసులు అయితేనేమి, ఇళ్ల స్థలాలు అయితేనేమి, ఇన్సూరెన్స్ అయితేనేమి, మరి వేతనాలు అయితేనేమి, అనేక రకాల పాత్రికేయులు పడుతున్నటువంటి ఇబ్బందులను గుర్తించి వారికంటూ ఒక సంఘం ఉండాలనే ఉద్దేశంతో ఈ సంఘాన్ని మానికొండ చలపతిరావు గారు 1957లో స్థాపించడం జరిగింది. ఆ తరువాత రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా IJU, Indian journalist union IJU, మన జాతీయ అధ్యక్షులు కామ్రేడ్ కె శ్రీనివాసరెడ్డి గారు జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు. వారికి అనుబంధంగా ఏపీయూడబ్ల్యూజే యూనియన్ గత 60 సంవత్సరాల పైబడి, 69 సంవత్సరాల పైబడి విలేకరుల కోసం సేవ చేస్తారు.
69వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పాత్రికేయ మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఆవిర్భావ దినోత్సవాలు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో జరుగుతుండగా గుంటూరు జిల్లాలోని 7 నియోజకవర్గ కేంద్రాల్లో కూడా వివిధ ప్రతిభావంతులకు, అనేక పేదలకు పండ్లు పంపిణీ, నిత్యావసరాల పంపిణీ, సేవా కార్యక్రమం, మొక్కలు నాటడం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి జర్నలిస్టు కూడా నేను కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాము. సమాజంలో ఒక వారధిలాగా పనిచేస్తూ సమాజం పట్ల బాధ్యతగా వార్తలు రాయటమే కాకుండా ఆ సమాజంలో మేము కూడా భాగస్వాములు అయ్యామనే ఒక సంకేతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ప్రతి సభ్యుడికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేసి యూనియన్గా బలోపేతానికి కృషి చేయవలసిందిగా ఈ సందర్భంగా యూనియన్ సభ్యులను కోరుతున్నాం.
నగర కమిటీ ఆధ్వర్యంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడము చాలా ఆనందకరము. భవిష్యత్తులో ఇంకా ఇటువంటి కార్యక్రమాలు, మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని హామీ ఇస్తూ అందరికీ అభినందనలు.